ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు, ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. నాణ్యమైన రుద్రాక్షను సంపాదించి ధరించండి. హై బీపీని అలాగే లో బీపీని కూడా ఇది కేవలం రెండు గంటలలోనే ఈ మధ్యన వేధిస్తున్నటువంటి సమస్య రక్తోధృతి లేదా బీపీ, లేదంటే దీన్ని అదృశ్య హంతకి అని కూడా అంటారు.
చాలా మందిని అదే గుర్తించి.
సంస్కృతంలో అశ్రుగ్వాతం అని కూడా అంటారు. అలాగే హైపర్ టెన్షన్ అని కూడా పిలవచ్చు. బీపీ మన గుండె నుండి శరీరంలో అన్ని అవయవాలకు కూడా రక్తం పంపించబడుతుంది, పంప్ చేయబడుతుంది. అప్పుడు రక్తనాళాల్లో వచ్చేటువంటి ఒత్తిడినే బీపీ అని అంటారు. గుండె సంకోచించినప్పుడు ఒక విధంగా ఉంటుంది, అలాగే వ్యాకోచించినప్పుడు ఒక విధంగా ఉంటుంది. దీన్నే సిస్టాలిక్ అలాగే డయాస్టాలిక్ అంటారు. మరి ఇది ఎప్పుడు ఎక్కువగా కనపడుతుందంటే ఎక్కువగా టెన్షన్ పడేటప్పుడు, ఆటలు బాగా ఆడినప్పుడు, భయాందోళనకు గురి అయినప్పుడు, కోపం బాగా పెరిగిపోయినప్పుడు ఈ బీపీ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా చెప్పాలంటే ఎటువంటి కారణాలు కనపడకపోయినా ఇది చేసేటువంటి నష్టం మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. అందుకనే దీన్ని కనపడకుండా హాని చేస్తుంది కాబట్టి అదృశ్య హంతకి అని పిలుస్తారు. కానీ దీనికి దివ్యమైనటువంటి పరిష్కారాన్ని ఋషులు ఏనాడో తెలియజేశారు. అదే రుద్రాక్ష. రుద్రాక్షలు అందరికీ తెలుసు. మరి వీటిని ఎలా ధరించాలి, ఎప్పుడు ధరించాలి, ఎటువంటి సైజులో ధరించాలి అంటే గనక మరీ పెద్దది కాదు అలాగే చిన్నది కాకుండా మీడియం సైజ్ రుద్రాక్షను, అది కూడా ఒరిజినల్ నాణ్యమైన దానిని తీసుకొని దానిని ఒక దారానికి కట్టి అయితే భుజానికి కట్టుకోండి, లేదంటే మెడలో వేసుకోండి. ఇది శరీరానికి ఇరవై నాలుగు గంటలు కూడా తగిలించే ఉంచాలి, అంటే శరీరానికి తగిలే ఉండాలి. తద్వారా అందులో ఔషధ గుణాలు మన రక్తోధృతిని తగ్గించేటువంటి శక్తిని కలిగి ఉంటాయి. ఒక దివ్యమైనటువంటి రుద్రాక్ష చెట్టు నుంచి, అది ఒక ఆయుర్వేద మూలికల యొక్క గని అని చెప్పాలి. ఋషులు ఎందుకు రుద్రాక్షలు ధరించేవారో మనం ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా రుద్రాక్షలు ధరించండి. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు, ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. నాణ్యమైన రుద్రాక్షను సంపాదించి ధరించండి. హై బీపీని అలాగే లో బీపీని కూడా ఇది కేవలం రెండు గంటలలోనే అదే గుర్తించి నార్మల్కి తీసుకొచ్చేటువంటి దివ్యమైనటువంటి శక్తి ఈ రుద్రాక్షలకు ఉంది. ఈ రుద్రాక్షను ధరించడంతో పాటు ప్రతిరోజు కూడా ఎవరైతే హై బీపీతో బాధపడుతున్నారో వారు ఒక ముప్పై మిల్లీ లీటర్ల థర్టీ ఎంఎల్ పచ్చి కాకరకాయ రసాన్ని తీసుకొని ప్రతిరోజు ఉదయం పరగడుపున అలాగే తాగండి. తరువాత ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగండి. ఒక అరగంట వరకు కూడా ఏమీ తీసుకోరాదు. తీసుకున్న అరగంట తర్వాత మీరు ఏమైనా సేవించవచ్చు. రుద్రాక్షను ధరిస్తూ కాకరకాయ రసాన్ని నిత్యం సేవించే వారికి బీపీ అనేటువంటి సమస్యే ఉండదు. మరిన్ని ఆరోగ్యకరమైన వీడియోల కోసం ఈ పేజీని ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.